మన ప్రియతమ నాయకుడు, కళ్యాణదుర్గం శాసనసభ్యులు, మనందరి అభిమాన అభిమాన నాయకుడు.
Infinity charitable trust తరఫున స్వాగతం, సుస్వాగతం.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం.
ఈరోజు పుట్టినరోజు అయినప్పటికీ, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నప్పటికీ, infinity charitable trust ఆహ్వానం చేసిన దానిలో సభ్యులు విచ్చేసి వచ్చారు.
పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం.
సురేష్ గారు స్వాగతం ఆహ్వానం కోరుతున్నారు.
తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా.
ఈరోజు పుట్టినరోజు సందర్భంగా నిరాడంబరంగా ఉంటున్న గౌరవ ఎమ్మెల్యే గారికి అభిమానుల కోరిక మేరకు అనంతరం నుండి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొ
నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్ర.
గట్టిగా చప్పట్లతో. మల్లారపల్లి నుండి ఎస్ వీరన్న యాదవ్ సన్ ఆఫ్ శంకర్ నాయుడు గారు రావడం జరిగింది.
సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వారు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. మల్లారపల్లి వీరన్న యాదవ్ కాలేజీ ఫీ నిమిత్తం చెక్కు పంపిణీ చేయడం జరుగుతుంది. ఓంకారపల్లి గంగప్ప సన్ ఆఫ్ నాగప్ప గారు
కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వెతాము వెతాము సైకిల్కే ఓటు వేద్దాము.
ఓంకారపల్లి నుండి చెక్కు
కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
ఐతల నాగమ్మ ఐతల నాగమ్మ క్యాంటీన్ నుంచి పాల్గొని రావడం జరిగింది.
ఉరవకొండ మండలాన మిర్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
మారువల్లి చిన్న గారు, మారువల్లి నుంచి చిన్న గారు నూతన గోపి
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు, చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు.
సతీష్ గైకోటి గరిక రావాల్సిందిగా కోరుతున్నాం.
సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
గారికి ఆశ్రయించడం జరిగింది. సార్ గారు వెంటనే అరవై వేల రూపాయలు అంది అవుతుంది.
నేటి దాన గుణములోన శిబిని మించౌదార్యం.
మొదటి విడత ముప్పై లక్షలు అందించడం జరుగుతూ ఉంది.
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీకోసం చూస్తున్నారు జనమంతా.
మునిగేడు గ్రామానికి చెందినటువంటి రమణయ్య కాలేజీ ఫీ నిమిత్తం నిమిత్తం పుట్టినరోజు
సైన్యమల్లె సురేంద్రన్న,
యాభై రూపాయలు అందించడం మన
సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
Thank you sir, thank you so much. Okay. కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి అన్ని రంగాల కళాకారులను ఒక వేదిక మీద తెచ్చి మాకు సంగీత పరికరాలు కావాలి అంటే వెంటనే బద్రీనాయక్ గారు ముందుకొచ్చి సుమారుగా లక్ష ఇరవై వేల రూపాయల యాభై విలువ చేసేటువంటి పరికరాలు అందించడం జరిగింది.
నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
సందర్భంగా వారికి ధన్యవాదాలు.
సురేంద్రబాబు గారి నాయకత్వం,
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
సార్ గారు విజయంలో వేదిక కోరుతున్నాం.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసినావు. రంజానున ముస్లింలకు చీర సారలిచ్చినావు.
అనంతరం కళ్యాణదుర్గం కళా సమితి కమిటీ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు మరియు సభ్యులందరూ కూడా సిద్ధంగా ఉండాలని కోరుతున్నాం.
నువ్వుంటే భయం లేదు, నీ వెంటే ఉంది జయం, నీ వెంటే వస్తున్నారు.
ఎందుకంటే ఈ రోజు నుంచి కూడా నా పైన కూడా బరువు బాధ్యతలు పెట్టినట్టు అవుతుంది. ఏదైతే ప్రజాసేవలో ఉన్న బుద్ధ నాయక్ గారు ఈరోజు నన్ను పిలిచి ఈ కార్యక్రమం మీరు పాలు పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఖచ్చితంగా వస్తానని చెప్పాము. ఎప్పుడైతే మనం ఒకరి తరఫున మనం చారిటబుల్ ట్రస్ట్ తరఫున వస్తున్నామో మనం కూడా అదే ఉద్దేశంతో ముందుకు నడవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఒకటే చెప్తున్నా, ప్రజలకు ఏ అవసరమైనా నిజంగా కష్టాల్లో ఉన్న ఎవరైతే ఉన్నారో, అంటే జనరల్గా ఇట్లాంటి పరిస్థితుల్లో పూర్తిగా కాళ్ళు లేని వాళ్ళు కానీ, లేదా చేయలేని వాళ్ళు కానీ, లేదా బుద్ధిమానంతో ఉండేవాళ్ళు కానీ చాలా మంది వస్తుంటారు. నిజంగా బుద్ధ నాయక్ గారి గొప్పతనం వచ్చిన రోజు నుంచి చూస్తున్నా, ప్రతిరోజు కూడా ఏదో సేవా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. చాలా మంచి మనసుతో ఉన్నాయి, ఇది చేయగలుగుతారు. ఇది గొప్ప బుద్ధి ఉన్నప్పుడే ఇలాంటి ముందు కార్యక్రమాలు సాగుతాయి. ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మీరు ఖచ్చితంగా వచ్చి మా చారిటబుల్ ట్రస్ట్ తరఫున కొన్ని చెక్కులు ఉన్నాయి, ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఖచ్చితంగా వస్తాం. ఎందుకంటే మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి వాళ్ళు మన ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం కాబట్టి మనం ముందుకు ఎవరో ఒకరు తీసుకెళ్ళాలి కష్టాలు ఉన్న వాళ్ళని. దానిలో భాగంగానే మన బుద్ధ నాయక్ గారు ప్రతి వారానికి ఒక రోజు చూస్తున్నా ఏదో కార్యక్రమాలు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి దీనిలో అందులో భాగంగా మేము కూడా మాకు చేతనైన సహకారం ఎప్పుడు కూడా బుద్ధ నాయక్ గారికి ఉంటుందని మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.